హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈ రోజున మనం గత కొన్ని రోజులు కాదు, కొన్ని సంవత్సరాల నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే సినిమాల ప్రభావం మన మీద ఎంత ఉంది అనేది అనేదానికంటే హీరోలు, సినిమాలో నటించేటటువంటి హీరోలు మన జీవితంలో ఒక భాగమై ఉన్నారంటలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే సినిమాకి మన జీవితానికి ముడిపడినటువంటి బంధం ఏనాటి నుంచో ఉంది. ఎందుకంటే ఆ చలనచిత్రాలని, ఆ సినిమాలు మనం చూసి కొంచెం వినోదాన్ని, విజ్ఞానాన్ని పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చలనచిత్రాలు అనేవి మన జీవితంలో ఒక భాగంగానే నిలిచినాయనటంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. కానీ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే సినిమా హీరోలు కావచ్చు, సినిమా ఫంక్షన్లు కావచ్చు, ఈ రోజున మనం చూసినట్లయితే పట్టణాలలో భారీ రద్దీ మధ్యన మరి ఏర్పాటు చేయటం జరుగుతుంది. మరి మనకు ఉన్నటువంటి ఇంట్రెస్టు, ఆ హీరోల మీద ఉన్నటువంటి అభిమానంతో మరి మనం వ్యయ ప్రయాసాలకు ఓర్చి అక్కడికి వెళ్ళి మనం ఆ సంతోషంలో పాలు పంచుకుంటున్నాం. అంతవరకు బాగానే ఉంది. ఎందుకంటే మన హీరో మీద ఉన్నటువంటి మనకి ఉన్నటువంటి మమకారం కావచ్చు, ఆ యొక్క ప్రేమ కావచ్చు, మనం వెళుతున్నాము, ఆ ఈవెంట్ చూస్తున్నాము, ఎంజాయ్ చేస్తున్నాము, ఇంటికి వస్తున్నాము, అంతవరకు అయితే బాగానే ఉంది. కానీ కొన్ని అనుకోని సంఘటనల కారణంగా ఆ హీరోలు ఆ యొక్క ఫంక్షన్కి అటెండ్ అయ్యేటటువంటి ముందు ఒక్కసారిగా వేలాది మంది ఆ యొక్క అభిమానులు మరి ముందుకు వెళ్ళటం వల్ల, హీరోని చూడటం కోసం దగ్గరికి రావటం వల్ల తొక్కిసలాట అనేది జరుగుతుంది. ఆ తొక్కిసలాట కారణంగా విలువైనటువంటి, వాల్యుబుల్ కలిగినటువంటి, వెలకట్టలేనటువంటి ప్రాణాలు తొక్కిసలాటలో మరి పోవటం అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఇటీవల కాలంలో మనం చూసినట్టయితే పుష్ప టూ కారణంగా రేవతి అనేటువంటి మహిళ ఆ తొక్కిసలాట కారణంగానే హఠాన్ మరణం చెందింది. కోట్లు పెట్టినా కానీ ఆ కుటుంబానికి ఆమెను తీసుకురాలేం. అవునంటారా కాదంటారా? మళ్ళా మనం నెక్స్ట్ చూసినట్లయితే గేమ్ చేంజర్ అనేటటువంటి ఈవెంట్, ఆ మూవీ ఈవెంట్ అనేది అతి భారీగా మరి చేయటం జరిగింది. మరి గోదావరి జిల్లాలలో అక్కడ కూడా వేలాది మంది భక్తులు, అభిమానులు. భక్తులంటే మరి హీరోల్ని భక్తిగానే కొలుస్తారు, ఆరాధిస్తుంటారు, మా హీరో మా దేవుడు అని చెప్పేసి భావిస్తుంటారు. అలా వేలాది మంది అభిమానులు రావటం, ఆ ఈవెంట్ చూడటం కోసం వచ్చి ఆ ఈవెంట్ చూసి వెళుతున్నటువంటి సమయంలో మరి రోడ్డు మీద యాక్సిడెంట్కి గురై స్పాట్లో చనిపోవటం జరిగింది ఇద్దరు యువకులు. ఆ కుటుంబం ఎంత తల్లడిల్లిపోద్దో ఒక్కసారి ఆలోచించారా? అవునా కదా? ఇది సినిమా వాళ్ళ తప్పు అంటామా, లేకపోతే మన నిర్లక్ష్యం అంటామా, మన తల్లిదండ్రులు వాళ్ళ తప్పు అంటారా, ఎవరు తప్పు అంటారు? ఎవరు నిందిస్తే ఏమవుతుంది? పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? కాబట్టి హీరోలైనా సరే, మీ అభిమానులైనా సరే, మీరు ఆరాధించేటటువంటి దేవుళ్ళు లాంటి హీరోలైనా సరే కొంతవరకు మాత్రమే మీరు అభిమానించడానికి ప్రయత్నం చేయాలి.
ముఖ్యంగా నేను చెప్పాలంటే నాకు హీరోలంటే అభిమానమే, నాకు సినిమాలంటే చాలా చాలా ఇష్టం. కానీ మనం కొంచెం సంయమనం పాటించాలి. మనం సినిమాకి వెళ్ళినా, మరి అభిమానులు చూడటానికి, మన యొక్క హీరోల్ని చూడటానికి వెళ్ళినా కానీ మన చుట్టుప్రక్కల ప్రమాదాలు పొంచి ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించాలి. సేఫ్ జర్నీ చేయాలి. క్షేమంగా ఆ హీరోని చూసి మనం ఆ సంతోషాన్ని మనం నింపుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. మీకోసం మీ అమ్మా నాన్న చూస్తూనే ఉంటారు. కోట్లు పెట్టినా మీ పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? ఎవరైనా తీసుకురాగలరా? మీ కుటుంబానికి దిక్కెవరు? మీ కుటుంబానికి అండెవరు? మీరే. కాబట్టి యువత కావచ్చు, ఎవరైనా కావచ్చు, హీరోల మీద ఉన్నంత ప్రేమ మీ అమ్మా నాన్న మీద చూపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మనకి ప్రప్రథమైనటువంటి హీరో ఎవరో తెలుసా? మనకి జన్మనిచ్చినటువంటి తండ్రి. మనకి గొప్ప మాతృత్వాన్ని పంచినటువంటి అమ్మే మనకి హీరో. వాళ్ళిద్దరికి మించినటువంటి హీరో కావచ్చు ఈ జగం ఈ జగతిలోనే లేరు అనొచ్చు మనం. ఎందుకో తెలుసా? మన కోసం వాళ్ళ లైఫ్ని సాక్రిఫై చేశారు. మన కోసం మనం చిన్నప్పుడు మనం నిద్రపోతున్నప్పుడు వాళ్ళు నిద్రలేని రాత్రులు గడిపారు. మనకు ఆకలేస్తుంటే వాళ్ళు అలమటించి మనకి అన్నాన్ని తెచ్చిపెట్టారు. ఇవి పూర్ ఫ్యామిలీలకి చెప్పేటువంటి విషయాలు. అలాంటి అమ్మా నాన్న కూడా మనం మరిచిపోయి హీరోల కోసం మన ప్రాణాలని బలిద్దామా? ఇది ఎంతవరకు సమంజసం? ఒక్కసారి మీరు గుండెల మీద చెయ్యి వేసుకుని ఆలోచన చేయండి. ఎందుకంటే హీరోల్ని అభిమానించొద్దని నేను అనడం లేదు. ప్రతి ఒక్క హీరో కూడా మరి వినోదాన్ని పంచడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు కూడా అభిమానులు సావమని వాళ్ళ సావును కోరుకోరు. వాళ్ళు అనుకోని సంఘటనలు జరిగినప్పుడు, తొక్కిసలాట జరిగినప్పుడు ఆ గుంపులోకి మీరు వెళ్ళొద్దు, దూరంగా ఉండి చూడండి. సినిమా రిలీజ్ అయిన తర్వాత వన్ వీక్ ఆగినాక చూడండి, రిలాక్స్గా చూడండి. అంతేగాని రిలీజ్ అయినటువంటి ఆ రోజునే బెనిఫిట్ షోలు చూడటం వల్లనే మీ హీరోకి గొప్ప కీర్తి ప్రతి ప్రతిష్టలు రావు. కాబట్టి ఇవన్నీ విషయాలు మీరు దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే సినిమా అనేది మనకి వినోదాన్ని పంచుతుంది, విజ్ఞానాన్ని ఇస్తుంది, కొంచెం రిలీఫ్ అనేది అందిస్తుంది. కాబట్టి మనం చూడాలి, ఎంజాయ్ చేయాలి. అది ఫ్రీ టైంలో మాత్రమే. మీరు మీ మీ టైం దొరికితే మీ అమ్మా నాన్నతో గడపండి, వాళ్ళతో మంచి చెడ్డ మాట్లాడండి. మీకు జన్మనిచ్చినందుకు వాళ్ళు ఏదో ఉన్నతమైనటువంటి విషయాలు చెప్తారు. మీ యొక్క జీవితం ఎలా ఉండాలో వాళ్ళు మంచిగా దానికి రూట్ మ్యాప్ వేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్క పిల్లవాడి మీద, ప్రతి ఒక్క పాప మీద వాళ్ళ తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఆ ఆశలు మీరు నీరు గార్చకుండా మీ తల్లిదండ్రులకు రెస్పెక్ట్ చేస్తూ, మీ తల్లిదండ్రులను గౌరవిస్తూ, మీ జీవితాలపైన మీరే సెక్యూర్డ్గా ఉంటూ జీవితాన్ని కొనసాగించాలని, ఉన్నతమైనటువంటి లక్ష్యాలకు మీరు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై హింద్.